విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నిన్ను నువ్వు నమ్మితే నింగి సైతం వంగి సలాం చేస్తుంది, నేల సైతం గెలుపు మార్గాన్ని సూచిస్తుంది. సమయం నీకు అనుకూలమవుతుంది, సమస్యలు నీకు సానుకూలమవుతాయి. పంచభూతాలు నీ గెలుపు కోసం పరిశ్రమిస్తాయి, నీ ఆశయ సాధనను సాధింపచేస్తాయి. విద్యార్థులారా, ఇది నిజం. నిన్ను నువ్వు నమ్మితే, నువ్వు పాజిటివ్గా ఉంటే, ఆశావాదంతో ఉంటే నీ ఆశయాన్ని సాధించటానికి పంచభూతాలు కూడా సహకరిస్తాయి. నీలో ఎనలేని శక్తి బయటకు వచ్చి నీ విజయాన్ని సాధించటం కోసం పరిశ్రమిస్తాయి. ఇది నిజం. ఇది నిజమని నేను ఎలా చెబుతాను? దీనికోసం ఏమైనా నిరూపణ ఉందా? ఏదైనా ప్రయోగాలు జరిగాయా? నిజంగా మనిషి ఆశావాదంతో ఉంటే అనుకున్నది సాధించగలడా అనే విషయం నాకే కాదు, మీకే కాదు, చాలామందికి ఈ సందేహం వచ్చింది. ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోవటానికి 1953లో డాక్టర్ పాల్ రిక్టార్ అనేటటువంటి ఆయన ఒక ప్రయోగాన్ని చేశాడు. మనిషి ఆశావాదం ఉంటే అతడి యొక్క జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పటం కోసం ఒక ప్రయోగాన్ని చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన 10 ఎలకలను తీసుకుని ఒక బకెట్లో నీళ్లు తీసుకున్నాడు. ఆ నీళ్లను సగం వరకు బకెట్లో నింపేశాడు. నింపి ఆ 10 ఎలకల్ని ఏం చేశాడు అంటే సడన్గా ఆ యొక్క నీటిలో వేసేశాడు. నీటిలో వేసిన తరువాత ఆ 10 ఎలకలకి ఇక బయటికి వెళ్ళే మార్గం లేదు. అవి ఒకటి ఈదుతూ ఉండాలి లేదా మునిగి చనిపోవాలి. సో ఆ ఎలకలో 10 ఎలకలో కూడా దాదాపు 15 నిమిషాల పాటు విపరీతంగా పరిశ్రమించాయి. ఈదా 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 15 నిమిషాలు అయిన తర్వాత ఒక ఎలక తరువాత ఒకటి నీటిలో మునిగి చనిపోవటం ప్రారంభమవుతుంది. సో నీటిలో మునిగి చనిపోయే సందర్భం వచ్చేటప్పటికి దాదాపు 15 నిమిషాలు అయ్యింది. వెంటనే ఇతను దూరం నుండి ఆ ప్రయోగాన్ని చూస్తున్నాడు. వెంటనే ఇతడు పరిగెట్టుకుంటూ వచ్చి ఏం చేశాడు అంటే ఆ 10 ఎలకల్ని, మునిగిపోయి ఇంకా మరణించడానికి సిద్ధంగా ఉన్న 10 ఎలకల్ని కూడా తీసి పక్కకు పెట్టి వాటికి మళ్ళీ కాస్త తిండి పెట్టి అన్నీ సపర్యలు అన్నీ కూడా చేసి ఆ రోజు దానికి బ్రేక్ ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ బకెట్లో నీళ్లు వేశాడు. వేసి ఈ ఎలకలు 10 ఎలకలు నిన్న ఏవైతే ఈదుతూ చాలా కష్టపడి 15 నిమిషాల పాటు ఈది ఇక అవి శక్తి అయిపోవటం వల్ల చనిపోవడానికి సిద్ధపడ్డాయో ఆ 10 ఎలకల్ని తీసుకొచ్చి మళ్ళీ నీటిలో వేయడం జరిగింది. ఓకే, చూడండి విద్యార్థులారా, ఈ ఎలకలో తర్వాత రోజు పరిస్థితి ఏమైంది అంటే దాదాపు 60 నిమిషాల పాటు అలా ఈదుతూనే ఉన్నాయి. జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, మొదటి రోజు 15 నిమిషాలకి శక్తి అయిపోయి మరణించినటువంటి సిద్ధపడిపోయినటువంటి ఎలకలో తర్వాత రోజు 60 నిమిషాల పాటు ఆగకుండా అలా ఈదుతూనే ఉన్నాయి. 60 నిమిషాల తరువాత వాటి శక్తి అయిపోవటం వల్ల అవి మరణించడానికి సిద్ధపడుతున్న తరుణంలో, ఇక మునిగిపోతున్న తరుణంలో మళ్ళీ ఈ వ్యక్తి వచ్చి ఏం చేశాడు అంటే, ఈ రెక్టార్ గారు మళ్ళీ ఆ ఎలకలను బయటికి తీయడం జరుగుతుంది. ఈ ప్రయోగం దేన్ని సూచిస్తుంది అంటే, మొదటిసారేమో వాటిని రక్షించడానికి ఎవడైనా వస్తాడా అనేటటువంటి నమ్మకం వాటికి లేదు, ఆ ఆశ వాటికి లేదు. కానీ రెండవసారి వాటికి ఆ ఆశ ఉంది, మనల్ని రక్షించడానికి వస్తాడు అనే ఆశావాదం ఉంది. అందువలన వాటిల్లో ఉన్నటువంటి శక్తి 300 రెట్లు పెరిగింది. పెరిగి అవి దాదాపు 60 నిమిషాల పాటు ఆగకుండా ఈదుతూనే ఆ నీటిలో జీవించటం అనేది జరిగింది. ఈ ప్రయోగం మనిషి జీవితంలో ఆశావాదం యొక్క ప్రాధాన్యతను తెలుపుతుంది. అద్భుతమైనటువంటి 3 విజయ సూత్రాలను మనకు అందిస్తుంది. దానిలో మొట్టమొదటి విజయ సూత్రం ఏమిటి అంటే, నిరాశ మన శక్తిని నాశనం చేస్తుంది, ఆశావాదం మన శక్తిని రెట్టింపు చేస్తుంది. ఎస్, నిరాశతో ఒక పని ప్రారంభించి ఇది అవ్వదలే, మనకిది రాదులే, మనం ఇది సాధించలేములే అనే నిరాశా దృక్పథంతో నువ్వు ఒక పనిని ప్రారంభిస్తే నీ శక్తి చాలా నాశనం అయిపోతుంది. నువ్వు దాన్ని పూర్తి స్థాయిలో పూర్తిగా చేయలేవు. అదే ఆశావాదంతో ఎస్ నేను ఇది సాధించగలను, ఈ పనిని నేను పూర్తి చేయగలను, ఇది నాకు వస్తుంది అని చెప్పి నువ్వు ఆశావాదంతో అడుగులు ముందుకు వేస్తే నీలో ఉన్నటువంటి శక్తి మొత్తం రెట్టింపు అవుతుంది. నువ్వు అద్భుతంగా ఆ పనిని పూర్తి చేయగలవు. ఇది ఆశావాదానికి ఉన్నటువంటి మొట్టమొదటి ప్రయోజనం. ఇక రెండవ ప్రయోజనం, మనం ఉపయోగించుకునే శక్తి కంటే కూడా మనలో 300% ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఏ శక్తి సామర్థ్యాలైతే మనం ఉపయోగించుకుంటున్నామో వాటికంటే మనలో దాగి ఉన్నటువంటి శక్తి 300 రెట్లు ఎక్కువ. ఓకే, సో ఈ ప్రయోగం ఆ విషయాన్నే చెప్పింది. మనం ఏమనుకుంటామంటే ఓ పని చేసి ఇంక ఇంతకంటే నేను చేయలేను అని అనుకుంటాం. కానీ నువ్వు అంతకంటే అద్భుతంగా ఆ పని చేయటానికి నీలో అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. నువ్వు నిరాశావాదంతో ఉండడం వల్ల లేదా ఆ పని నీకు పెద్ద ప్రయోజనాన్ని చేకూర్చకపోవటం వల్ల నువ్వు ఆ విధంగా చేస్తున్నావు. సో నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బయటకు తీ. ఇదే నా జీవితంలో చిట్ట చివరి అవకాశం అని ప్రతి పనిని చేయటం మొదలుపెట్టు. ఇది తప్ప నాకు వేరే అవకాశం ఏదీ లేదు. ఈ సమయాన్ని ఇంత బాగా నేను ఉపయోగించుకోవాలి, ఇంతకు మించి వేరే ఆప్షన్ నాకు లేదు, ఇది నా జీవితానికి అంతటికీ కూడా ఉపయోగపడుతుంది ఈ సమయం అని చెప్పి నువ్వు నీ పనిని ప్రారంభించు. నువ్వు ఎక్కడ లేనటువంటి శక్తి సామర్థ్యాలని బయటకు తీసుకువస్తావు, అద్భుతమైనటువంటి విజేతగా మారడం జరుగుతుందండి. ఇక ఈ ప్రయోగం మనకు చెప్పేటటువంటి మూడవ పాఠం ఏమిటి అంటే, ప్రమాదంలో కూడా నీ ప్రయత్నాన్ని ఆపకూడదు. అప్పుడు ఇంకా రెట్టింపు వేగంతో నువ్వు ప్రయత్నించాలి. నీ ఆశావాదం చావకూడదు. ఎస్, మనం ఎంత కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనం మన పని అయిపోయింది అని ఎప్పుడూ అనుకోకండి. ఇప్పుడే నా పని ప్రారంభమైంది, ఇక నుంచి మళ్ళీ నేను బిల్డప్ అవ్వాలి, ఇక నుంచి నేను మళ్ళీ పునర్నిర్మించబడాలి. నేను ఒక పరీక్షలో ఫెయిల్ అయిపోయాను, లేదా ఒక క్లాసులో ఫెయిల్ అయిపోయాను, లేదా వ్యాపారంలో దివాలా తీసేశాను, లేదా సాఫ్ట్వేర్లో ఒక ఉద్యోగం పోయింది, ఇక్కడితో నా పని అయిపోయింది, ఇప్పుడు నా వయసు ఎంత, ఇప్పుడు నేను ఏం చేయగలను ఏమిటి అనేటటువంటి ఫుల్ స్టాప్ జీవితాలు వద్దు. ఇది కేవలం కామా మాత్రమే. మళ్ళీ ఒక కొత్త విజయం కోసం నేను పునర్నిర్మించబడతాను అని చెప్పి నువ్వు పునర్నిర్మించుకోవటానికి అవకాశం ఆశావాదం ఇస్తుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు ఏ పని చేస్తున్నా, ఏ పుస్తకం చదువుతున్నా, ఏ క్లాసు వింటున్నా గుర్తించుకోండి, పూర్తి ఆశావాద దృక్పథంతో, పాజిటివ్ థింకింగ్తో అడుగులు ముందుకు వేయండి. మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.